నమస్తే, Anantha Vijayam ఛానల్కు స్వాగతం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కానీ కురువృద్ధుడు భీష్మాచార్యుల వారు మాత్రం ఇంకా ప్రాణం వదలలేదు. ఆయన మరణం కోసం కాదు, పవిత్రమైన Uttarayana Punyakalam కోసం ఎదురుచూస్తున్నారు. సూర్యుడు దక్షిణయానం నుండి ఉత్తరయానానికి మారగానే ధర్మరాజుకి భీష్ముడి మాట గుర్తుకొచ్చింది. వెంటనే ధర్మరాజు నెయ్యి, పూలదండలు, సుగంధ ద్రవ్యాలు తీసుకొని శ్రీకృష్ణుడు, ధృతరాష్ట్రుడు మరియు గాంధారి ఇతర సోదరులతో కలిసి కురుక్షేత్రంలో భీష్ముడు ఉన్న చోటికి వచ్చాడు. ధర్మరాజు పిలవగానే భీష్ముడు కళ్ళు తెరిచాడు. తన చుట్టూ ఉన్న వారందరినీ చూసి ఇలా అన్నాడు. నాయనా ధర్మరాజా, సూర్యుడు ఇప్పుడు ఉత్తరాయణానికి వచ్చాడు. నేను ఈ తీక్షణమైన బాణాల పడక మీద పడుకొని నేటికి యాభై ఎనిమిది రోజులైంది. కానీ ఈ రోజులు నాకు వంద సంవత్సరాల్లా గడిచాయి. ఇప్పుడు మాఘమాసం వచ్చింది, శుక్లపక్షం నడుస్తుంది అని చెప్పాడు. అక్కడే ఉన్న ధృతరాష్ట్రుణ్ణి చూసి, నీ కొడుకులు దుర్మార్గులు, అందుకే వారు చనిపోయారు. దాని గురించి నువ్వు బాధపడకని ఓదార్చాడు. ఆ తర్వాత భీష్ముడు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుని చూసి చేతులు జోడించి, కృష్ణ, నీవే ఆ నారాయణుడివని నాకు తెలుసు. దేవదేవ, నా శరీరాన్ని వదిలేయడానికి నాకు అనుమతినివ్వు. నీ అనుమతి లభిస్తే నాకు పరమగతి లభిస్తుంది అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, భీష్మ పితామహ, నేను సంతోషంగా అనుమతినిస్తున్నాను. నువ్వు వసులోకానికి వెళ్ళు. ఈ లోకంలో నువ్వు అనువంత కూడా పాపం చేయలేదు. అందుకే మృత్యువు నీకు దాసురాలిగా ఉంది అని ఆశీర్వదించాడు. శ్రీకృష్ణుడి అనుమతి రాగానే భీష్ముడు తన యోగశక్తితో ప్రాణవాయువును పైకి లేపాడు. ఆయన ప్రాణం శరీరాన్ని వదిలి శిరస్సు నుండి, అనగా బ్రహ్మరంధ్రం నుండి ఉల్కలాగా ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఆ సమయంలో దేవతలు పూలవానలను కురిపించారు. Pandavas, Kauravas అందరూ కలిసి భీష్ముడికి అంత్యక్రియలు చేశారు. ఆయన చితికి నిప్పు అంటించి గంగానదికి వెళ్ళి తర్పణాలు వదిలారు. అప్పుడు నీటిలో నుండి గంగాదేవి బయటకు వచ్చి తన కొడుకు కోసం బోరున విలపించింది. అయ్యో, పరశురాముని కూడా ఎదిరించిన నా కొడుకు ఆ శిఖండి చేతిలో చనిపోయాడా అని విలపించింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెని ఓదార్చుతూ, గంగాదేవి, నీ కొడుకు సామాన్యుడు కాడు. అతను వసువు. స్వచ్ఛందంగా తన శరీరాన్ని వదిలి ఉత్తమ లోకాలకు వెళ్ళాడు. అంతేకాని శిఖండి చంపితే చనిపోలేదు. అతని గురించి నువ్వు శోకించవద్దు అని చెప్పాడు. భీష్మ పితామహుడు అంటే కేవలం ఒక యుద్ధవీరుడు కాదు, ధర్మానికి నిలువెత్తు రూపం. ఆయనకు సొంత పిల్లలు లేకపోవచ్చు, కానీ Sanatana Dharma న్ని పాటించే మనమందరం ఆయన బిడ్డలమే. అందుకే తండ్రి ఉన్నవారైనా లేనివారైనా ఈ పవిత్రమైన రోజున భీష్ముడిని తలుసుకొని ఒక్కసారి తర్పణం వదలటం మన బాధ్యత. అయితే భీష్ముడు తన శరీరాన్ని మాత్రమే ఈరోజు వదిలేశాడు. కానీ వెళ్ళిపోయే ముందు లోకానికి ఒక అద్భుతమైన జ్ఞాననిధిని అందించారు. అదే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. అసలు భీష్ముడు చనిపోవడానికి ముందే ఈ స్తోత్రాన్ని ఎప్పుడు చెప్పాడు? భీష్మాష్టమి తర్వాత వచ్చే ఏకాదశినే భీష్మ ఏకాదశి అని ఎందుకు పిలుస్తారు? ఈ ఆసక్తికరమైన విషయాలను, విష్ణు సహస్రనామ విశిష్టతను మన తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోను అస్సలు మిస్ అవ్వద్దు. జై శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణార్పణం. స్వస్తి.